Chittoor జిల్లాలో ఆలస్యంగా బయటపడ్డ ఓ హత్యోదంతం స్నేహానికే మాయని మచ్చగా మారింది. ఇద్దరు స్నేహితుల మధ్య ఆర్థిక లావాదేవీలు చివరకు హత్యకు దారితీసిన ఉదంతం ఇది. మోసాలు చేసైనా సరే డబ్బు సంపాదించాలన్న ఆలోచన ఒకరిది, ప్రాణం పోయినా సరే నిజాయితీగా ఉండాలన్న మనస్తత్వం ఇంకొకరిది. చివరకు డబ్బు కోసం నిజాయితీగా ఉన్న స్నేహితుడి ప్రాణం తీసేశాడు రాక్షసుడు. అసలేం జరిగింది? వాళ్ళిద్దరి స్నేహం ఎక్కడ బెడిసి కొట్టింది? నిజాయితీగా ఉండటమే అతని తప్పయిందా?
స్నేహితుడి చేతిలో ప్రాణాలు కోల్పోయిన ఇతని పేరు దిలీప్. చిత్తూరు జిల్లా పుత్తూరు వాసి. దిలీప్ బీటెక్ వరకు చదివాడు. కొంతకాలం ఖాళీగానే ఉన్నాడు. పులిచెర్ల మండలం కమ్మపల్లి గ్రామానికి చెందిన అరుణ్ దిలీప్తో కలిసి బీటెక్ చదువుకున్నాడు. అరుణ్ తిరుపతిలోని మధురానగర్లో బంధువుల ఇంట్లోనే ఉండేవాడు. వీరిద్దరూ స్నేహితులు కావడం, ఇద్దరూ ఖాళీగా ఉండడంతో కలిసి ఏదైనా బిజినెస్ చేద్దామనుకున్నారు. మరికొందరికి ఉద్యోగాలు కల్పించే జాబ్ కన్సల్టెన్సీ ఏర్పాటు చేశారు. నిరుద్యోగులను తీసుకొస్తే తాను వారికి ఉద్యోగాలు ఇప్పిస్తానని దిలీప్ను నమ్మించాడు అరుణ్. చెప్పినట్టుగానే అరుణ్ ఉద్యోగాలు ఇప్పిస్తాడన్న నమ్మకంతో కొందరు నిరుద్యోగులను పరిచయం చేశాడు దిలీప్. ఉద్యోగాలు ఇప్పిస్తామని ఒక్కో నిరుద్యోగి నుంచి రెండు లక్షలకు పైగానే వసూలు చేశారు. నిరుద్యోగుల నుంచి భారీగా వసూలు చేసిన నగదును అరుణ్ తన దగ్గరే ఉంచుకునేవాడు. అయితే నగదు ఇచ్చిన నిరుద్యోగులు ఉద్యోగాల కోసం ఒత్తిడి చేసేవారు. ఒక్కరికి ఉద్యోగం రాకపోవడంతో దిలీప్ పై ఒత్తిడి పెంచారు. దీంతో అరుణ్తో మనస్పర్ధలొచ్చాయి. నిరుద్యోగుల నుంచి తీసుకున్న డబ్బు వెనక్కిచ్చేద్దామని దిలీప్ అరుణ్ను కోరడంతో వివాదం ముదిరింది. వసూలు చేసిన డబ్బు తిరిగివ్వటం ఇష్టం లేని అరుణ్ స్నేహితుడైన దిలీప్ను హతమార్చాలని పథకం వేశాడు. జీవకోనకు చెందిన మరో ఇద్దరు స్నేహితులు భాను, నవీన్ల సాయం తీసుకున్నాడు అరుణ్. దిలీప్ను పుత్తూరు నుంచి తిరుపతికి పిలిపించారు. ఇటీవల అరుణ్ కొన్న కారులో దిలీప్ నెక్కించుకుని వెంకటగిరి, పెంచలకోన వైపు తీసుకువెళ్లారు. దారిలో దిలీప్ కాళ్లు చేతులు కట్టేసి నోటికి ప్లాస్టర్ అతికించి డిక్కీలో వేశారు. కొంత దూరం వెళ్లేసరికి ఊపిరాడక దిలీప్ చనిపోయాడు. మృతదేహాన్ని ఏం చేయాలో అర్థం కాక అరుణ్ తన ఇద్దరు స్నేహితులతో కరకంబాడికి వచ్చి ఒకరినక్కడే వదిలిపెట్టాడు. మరో స్నేహితుడితో కలిసి అదే కారులో మృతదేహాన్ని అరక్కోణం వద్ద ఓ ముళ్ల పొదలో పడేశాడు. తర్వాత ఎవరింటికి వారు వెళ్లిపోయారు. దిలీప్ నుంచి ఎటువంటి కాల్స్ రాకపోవడంతో తల్లిదండ్రులు తిరుపతిలో వాకప్ చేశారు. అరుణ్ను కూడా అడిగారు. దిలీప్ ఇంటికి రాకపోవడంతో తల్లిదండ్రులు గత నెల ఇరవైన తిరుపతి ఈస్ట్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. దిలీప్ స్నేహితుడైన అరుణ్ వ్యవహార శైలి అనుమానంగా ఉండటంతో అతన్ని అదుపులోకి తీసుకుని తమదైన శైలిలో విచారించడంతో అసలు విషయం బయటపడింది. అప్పటికే అరక్కోణంలో గుర్తు తెలియని యువకుడి మృతదేహాన్ని తమిళనాడు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. మృతదేహం కోసం ఎవరూ రాకపోవడంతో ఖననం చేశారు. ఆ డెడ్ బాడీ తమ కుమారుడిదేనని ధృవీకరించారు తల్లిదండ్రులు.
టేప్తోని మొత్తం ఈ ఫేస్కు, నోస్కు మొత్తం కూడా ఇట్లా చుట్టేసి అతనికి ఊపిరాడకన్నా చేసి వెహికల్ డిక్కీలో, అదే కార్ డిక్కీలో వేసి అతన్ని కొంచెం అట్లా పెట్టేసి చనిపోయిన తర్వాత అతను తీసిపోయి తమిళనాడు స్టేట్లో మన వెల్లూరు డిస్టిక్లో ఉన్నటువంటి అరక్కోణం లిమిట్స్లో అరక్కోణం లిమిట్స్లో వాళ్ళు అక్కడ బాడీని దూరంగా విసిరి అక్కడ పడేసి రావడం జరిగింది.
తనపై అనుమానం రాకుండా దిలీప్ సెల్ ఫోన్ నుంచి అతని స్నేహితులందరికీ మెసేజ్ పంపాడు అరుణ్. నేను దూరం వెళుతున్నానని, అందరినీ మోసం చేశామని సారీ అంటూ మెసేజ్ పంపాడు. దీంతో దిలీప్ ఎక్కడికైనా వెళ్ళాడేమోనని అనుకున్నారు. కానీ అతని స్నేహితుడు అరుణే ఈ హత్య చేశాడని విచారణలో తేలింది.
విషాదకరమైన పరిణామం. వీరు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్గా ఉండి అట్లాగే మిగతా ఇద్దరు కూడా వాళ్ళు కూడా ఎడ్యుకేటెడ్ పర్సన్స్, వాళ్ళు కూడా బిజినెస్ చేస్తున్నారు. ఎవరైతే అరుణ్ యొక్క ఫ్రెండ్స్ ఉన్నారో వాళ్ళు కూడా ఎడ్యుకేటెడ్ పర్సన్స్. ఇంత అమానుష్యంగా ప్రవర్తించి ఒక ఫ్రెండ్ను, ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ను మర్డర్ చేయడం అనేది సామ అమానుష్య చర్య. వీరిపైన తీవ్రమైనటువంటి కఠినమైన చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి.
అరుణ్తో పాటు హత్యకు సహకరించిన మరో ఇద్దరిని అరెస్టు చేశారు పోలీసులు. కారు, కత్తి, బ్రౌన్ టేపును స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. ఉద్యోగాల పేరుతో కోటి రూపాయలకు పైనే వసూళ్లు చేసినట్టు తెలుస్తోంది. జలసాలకు అలవాటు పడ్డ అరుణ్ డబ్బు మొత్తం ఖర్చు చేసి ఉంటాడని అనుమానిస్తున్నారు. ఉద్యోగాల పేరుతో వసూలు చేసిన డబ్బును తిరిగి నిరుద్యోగులకు ఇవ్వమని అడిగినందుకే అరుణ్ ఈ హత్య చేశాడని విచారణలో తేలింది. నిజాయితీపరుడైన దిలీప్ అరుణ్ లాంటి స్వార్థపరుడితో స్నేహం చేయడమే చివరకు ప్రాణం తీసింది.